Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. ప్రముఖ దత్త సేవకులు, సంఘం సేవకులు శ్రీ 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 గణపతి సత్యనారాయణ సచ్చిదానంద స్వామీజీ సత్సంగం ట్రస్ట్ ఖమ్మం ప్రధాన ట్రస్టీ కోన గోవిందరావు 75వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఖమ్మం బస్ డిపో వెనుక శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మండపంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఆత్మీయులు, దత్త సేవకుల సమక్షంలో వీరు ప్రత్యేకంగా రూపొందించిన కేకులను 75 ఏళ్ల పసిబాలుడు కోన గోవిందరావు ఆనందోత్సాహాల నడుమ కత్తిరించారు. అనంతరం కేకులు, మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆత్మీయులు మాట్లాడారు. కోన గోవిందరావుకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు. కోన గోవిందరావు చేస్తున్న సామాజిక, ఆధ్యాత్మిక సేవలను వారు కొనియాడారు. కోన గోవిందరావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో జీవించాలి అని వారు ఆకాంక్షించారు.
మనం సపరేట్ పెట్టుకుంటావా? సపరేట్ అంతా ఒకటే. మీకే లేదుగా. డేట్ ఆఫ్ బర్త్ 21/12/1949. ఇప్పుడు 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలోకి నేను అడుగు పెడుతున్నాను. అయితే ఈ ట్రస్ట్ కార్యక్రమం అంటే నేను మొదటిసారిగా స్వామీజీ దగ్గరికి మార్చి 8, 1976లో వెళ్ళాను. ఆ రోజు నుంచి ఖమ్మంలో మనమే అగ్రగామిగా ఈ ట్రస్ట్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఏమిటంటే మన స్వామీజీ సందేశాలు ఏంటంటే కులము, మతము, పెద్ద చిన్న, అధికుడు ధనికుడు లేకుండా, భేదాలు లేకుండా కూడా అందరినీ సమానంగా చూసుకుంటూ అందరితో పాటు సంఘంలో మూవ్ కావాల్సినటువంటి పరిస్థితి, సంఘంలో ఉన్నటువంటి నిజమైనటువంటి పరిస్థితులు తెలుసుకొని వారికి కావాల్సిన సహాయం మనకు చేతైనంత అందించడమే ఈ ట్రస్ట్ యొక్క ధ్యేయం. ఇలా చేసుకుంటూ ఉంటే ఎన్నో సంవత్సరాలుగా మనం స్వామీజీని పర్మిషన్ అడిగాము, ఇక్కడ ఆశ్రమం కడతామని. వారికి ఈ సంవత్సరమే మనకి పర్మిషన్ ఇచ్చారు. దానికి కానీ దాని మేలు కోరే వాళ్ళంతా, సంఘాన్ని మేలు కోరే వాళ్ళందరూ కూడా ఒక 3 కోట్ల రూపాయలు నగదుగా మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర 3 కోట్ల రూపాయల నగదు రెడీగా ఉంది. 1500 నుంచి 2000 గజాల మధ్య 15,000 సుమారు రేంజ్లో మనకి భూమి కావాలి. మీరందరూ కూడా అంటే ముఖ్యంగా ఏమిటంటే మన ట్రస్ట్కి వచ్చే వాళ్ళు అందరూ ధనవంతులు కారు, బీద వాళ్ళు, మధ్య తరగతి వాళ్ళు వస్తారు. మన ట్రస్ట్లో ఫంక్షన్ పెడతాం, ఇట్లనే 7 అయితే 8 అయితే ఆడపిల్లలు నగలేసుకొని వస్తారు. కాబట్టి ఏంటంటే మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్, థర్డ్ బిట్ అలా ఉంటే ఏమైతే వైరా రోడ్డు కానీ ఇల్లందు రోడ్డు కానీ ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఆటో అవైలబిలిటీ ఉంటుంది. సొంత కారు లేకపోయినా కానీ వెంబటే వెళ్తారు, అక్కడ ఆటో ఎక్కుతారు, వెళ్తారు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమానికి తగినటువంటి ప్లేస్ వెతకండి. మనం ఎవరిని ఊరికి అడగక్కర్లేదు, ఎక్కువ ఎక్కువ రీజనబుల్ రేట్ అడుగుతాం అంతే. వేరే వాళ్ళకి 20,000 అమ్మితే మనం 15,000 18,000 బార్గెన్ చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయంలో మీకు తెలిసిన ప్లేసులు ఉంటే కానీ, లేకపోతే భవిష్యత్తులో తెలుసుకొని కానీ మాకు తెలియజేస్తూ మీ అందరికీ వినియోగించుకుంటున్నాం. ఈరోజు నేను ఈ మాత్రం ఆరోగ్యంగా
గోవిందరావు గారు, మాధవ ప్రశ్న.
వదుకుచు
వెంకటన్న లోపల
జయ గురుదత్త. మా ఖమ్మం జ్ఞానభవ ట్రస్ట్ ఈ మాత్రం ఉందంటే మా ప్రెసిడెంట్ గారి సహాయ సహకారాలు, సలహాలు తీసుకుని ఈ మాత్రం ఆయన సలహాతోటే ఒక టెంపుల్ కూడా అవుతుందని మా సలహా.
అన్న ఒక్కొక్క 10 మినిట్స్ అన్న.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఏ కేక్ ఉంది?
ఇట్లా బక్సిబాయ్, నువ్వు ఇట్లా ఇటు లేకపోతే
జయ గురుదత్త. గురువు వర్యులు శ్రీ గోవిందరావు గారికి 75 సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక వచ్చిన అందరు నా ఫ్రెండ్సే, అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఆయనకి ఆ భగవంతుడు, ఆ గురువు గారు ఏంటంటే గణపతి సత్యనారాయణ స్వామీజీ ఆయనకి ఆ అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యం కూడా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.
గురుగారు పెట్టాలి, మనం పెట్టుకోకూడదు.
కొద్ది కొద్ది పెట్టండి, అంతే అట్లా, అంతే అట్లా పెట్టండి చేయండి అంతే.
ఈరోజు పుట్టిన సార్కి శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సారు ఈ ట్రస్ట్కి సేవ చేసిన కార్యక్రమాలు గుర్తు చేసుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ ఇంకా కార్యక్రమాలు ఎక్కువ చేపిస్తూ గురుగారి ద్వారా మనందరూ సహకరించి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా బర్త్డే శుభాకాంక్షలు.
జై గురుదత్త, జై గురుదత్త.
మా ఏడీ గారు కూడా మా సార్ మంచిగా రావాలి.
ఫోటోలు తీయండి మన కెమెరాలో.
గోవిందరావు గారు 75వ సంవత్సరం బర్త్డే సందర్భంగా 75 అయిపోయి 76లో అడుగుపెట్టినందుకు ఆయన ఆరోగ్యంగా నిండు ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటున్నాను.
మా ఏడీ గారు కూడా మా సార్ మంచిగా రావాలి.
గోవిందరావు గారు 75వ సంవత్సరం బర్త్డే సందర్భంగా 75 అయిపోయి 76లో అడుగుపెట్టినందుకు ఆయన ఆరోగ్యంగా నిండు ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటున్నాను.
బాగానే ఉంటుంది చూడడానికి కూడా.
ఉంటుంది కెమెరా.
సుధాకరణే కనపడట్లేదు.
ఇదే బ్రా అన్న లక్ష్మీబాయ్.
కూడా విడిపోరు అంత
నా చెప్పలేదు, 2014 నుంచి మన
భాష అన్న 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 రవన్నా.
అయిన గోవిందరావు గారికి ఆ దేవుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో దీవించి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇలానే ఆయన సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో జరపాలని కోరుకుంటున్నాము.
బాగానే ఉంటుంది చూడడానికి కూడా. సుధాకరనే కనపడట్లేదు.
ఇదే బ్రా అన్న
లక్ష్మీబాయ్.
కూడా విడిపోరు అంత.
నా చెప్పలేదు, 2014 నుంచి మన
భాష అన్న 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 రవన్నా.
శుభాకాంక్షలు గురువుగారైన గోవిందరావుకి. ఇక్కడ ఒక విశిష్టమైన లక్షణం ఏంటంటే, ఆయన పొద్దున్నే లేచి వచ్చేటప్పటికి ఆయన ఆఫీస్లో కూర్చుంటారు ఆరంభం కల్లా. ఏంటండి అంటారు, ఆ గంట ఒక గంట కూర్చొని వస్తారు. ఎందుకంటే ఎంతో రిలీఫ్ అవుతారు. అంటే చాలా టెన్షన్లో ఉన్నాము మేము. ఉన్న రోజుల్లో ఎక్కువ టెన్షన్ భరాయించలేదు, సార్ ఆఫీస్లో కూర్చుంటారు వచ్చి ఉదయం. అర్థం చేసుకోండి. అంటే ఆయన వైబ్రేషన్స్, ఆయన తిరిగేటువంటి ప్రదేశాల వలన నమ్మిన వాళ్ళకి నాకైతే వెరీ రిలీఫ్గా ఉంటాను. నేనున్న కష్ట సార్ ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ నమస్తే.
కట్ చేయండి సార్, బాగా కట్ చేసి ఆహా ఇట్లా కట్ చేయండి.
అయిన గోవిందరావు గారికి ఆ దేవుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో దీవించి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇలానే ఆయన సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో జరపాలని కోరుకుంటున్నాము.
సంతోషకరము. ఈరోజు మా మామయ్య గారైన కోన గోవిందరావు గారి బర్త్డే సందర్భంగా 75వ సంవత్సరం సందర్భంగా ఆయనకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇలాంటి బర్త్డే పార్టీలు ఎన్నో చేసుకోవాలని, ఈయన అందరికీ ఆదర్శంగా ఉండాలని, ఈరోజు ఇక్కడ ఈ సంఘం ఇంత నిలబడటానికి ఆయన యొక్క మనోధైర్యాన్ని అందరికీ పంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.